నాగమల్లేశ్వరరావు మనోజ దంపతులు పిల్లలు లేరు, సంతానం లేరు అన్న బాధలో ఉన్న టైంలో యూట్యూబ్లో మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ గురించి చూశారండి. వీడియోస్ చూశారు. మన డాక్టర్ గారిని నమ్మి మన ట్రీట్మెంట్ కోసం వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా కోసం విజయవాడలో మన క్లినిక్ వచ్చారండి. వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ వచ్చారు. సార్ కౌన్సిలింగ్ ఇద్దరు అటెండ్ అయ్యారు. అలాగే టీకాలు వేయించుకున్నారు, టెస్టులు చేయించుకున్నారు, క్రిములకి మెడిసిన్ వాడారు, రెండు నెలలు హార్మోన్ కిట్ వాడారు. ఈ రోజున వాళ్ళు ప్రెగ్నెన్సీ అని గుడ్ న్యూస్తో మన ముందుకు వచ్చారండి. వీళ్ళకి మ్యారేజ్ అయ్యి సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్, ఆరున్నర సంవత్సరాలు అయింది వీళ్ళకి మ్యారేజ్ అయ్యి మన దగ్గరికి వచ్చేటప్పటికి. వారి సంతోషాన్ని వారి మాటలు ఇందామా. మనోజ గారు, ముందుగా మీకు కంగ్రాట్స్ అండి.
Thank you ma'am.
మీరు ఇక్కడికి సార్ దగ్గరికి ఎలా వచ్చారండి? యూట్యూబ్లో చూసి వచ్చారు కదా?
యూట్యూబ్ చూసాం అండ్ మా సిస్టర్ వాళ్ళు కూడా చెప్పారు.
ఓకే ఓకే
వచ్చాము. ట్విస్ట్ ఏంటంటే మా సిస్టర్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు. మేము తీసుకున్నాం. సో, మాకు సక్సెస్ అయింది.
ఓకే ఓకే
మా సిస్టర్ వాళ్ళు ఇంకా రా వస్తారని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము.
ఓకే మీరు వచ్చారు, సార్ కౌన్సిలింగ్ విన్నారా?
ఆ! విన్నాం మ్యామ్.
ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వచ్చారు, సార్ కౌన్సిలింగ్ విన్నారు.
వచ్చాము.
ఆ రోజే టెస్టులు చేయించుకున్నారా?
ఆ! ఆ! చేయించుకున్నాము.
టెస్టులు చేయించుకున్నారు. అలాగే క్రిములకి మెడిసిన్ వాడారు, ఇంజెక్షన్స్ టీకాలు వేయించుకున్నారు, Hormone kit two months use చేశారు.
హ్మ్. Yeah ma'am. ఆ! మ్యామ్.
టూ మంత్స్ యూస్ చేసి ట్యూబుల్ టెస్ట్ చేయించుకున్నారు. ట్యూబుల్ టెస్ట్లో కూడా అంత నార్మల్ అని వచ్చింది.
చేయించుకున్నాము. నార్మల్ వచ్చింది.
తర్వాత మెడిసిన్ కంటిన్యూ చేశాక ఇప్పుడు ఎయిట్ మంత్స్ తర్వాత కోర్స్ Complete అయ్యాక మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
Eight months. Actually ninth month course కూడా వెయిటింగ్‌లో ఉంది మెడిసిను.
ఓకే
ఇంకా డేట్ పీరియడ్ రాలేదని చెప్పి ఇంకా వెయిట్ చేసాము. ఇంకా టెన్ డేస్ అయిందని చెప్పి ఇంకా వచ్చాము.
ఓకే యూపీటీ చూసుకుంటే పాజిటివ్ వచ్చింది.
ఆ! పాజిటివ్ వచ్చింది.
యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో పాజిటివ్ వచ్చిందండి. తర్వాత బ్లడ్ టెస్ట్ బీటా హెచ్సిజీ చేయించారు, దాంట్లో కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. స్కాన్ తీస్తే స్కాన్లో కూడా ట్యూబుల్లో లేదు, గర్భసంచిలోనే ప్రెగ్నెన్సీ ఉన్నట్టు వచ్చింది. ఇంకా మీకు డాక్టర్ గారు హాస్పిటల్కి రాకముందు చాలా డౌట్స్ ఉండి ఉంటాయి. అలాగే అంతకుముందు కూడా చాలా హాస్పిటల్స్ తిరిగి ఉంటారు.
యాహ్!
ఇక్కడికి వచ్చినాక సార్ కౌన్సిలింగ్ విన్నాక ఈ ట్రీట్మెంట్ చూసినాక వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాకి జై అంటారా?
జై మ్యామ్. యాక్చువల్‌గా ఐవీఎఫ్‌కి వెళ్ళిపోవాలన్నారు.
ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలన్నారు. అసలు మీలో ఏ సమస్య లేదు ఇక్కడైతే.
వెళ్ళిపోవాలన్నారు. లేదు. స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది అన్నారు. మెడిసిన్ యూజ్ చేసాం. త్రీ లాక్స్ అయిపోయింది.
ఓకే,
ఇంకా హోప్స్ వదిలేసాం. ఇంకా మళ్ళీ ఇంకో టూ లాక్స్ ఎతుక్కొని త్రీ లాక్స్ చూసుకొని ఇంకా ఐవీఎఫ్‌కి వెళ్దామని స్టార్ట్ అవుతున్నాము. ఈలోపు వీడియో కనిపించింది.
మీకైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. సార్ది కూడా ఏం జీరో కౌంట్ కాదు, లోలో ఉంది అంతే.
ఆ! లోలో ఉంది అన్నారు.
అదైతే పెద్ద సమస్య కాదు. ఇక్కడికి వచ్చినప్పుడన్నా ఐవీఎఫ్ చేయాలి, ఇలా ప్రొసీజర్ చేయాలని అని అన్నారా?
ఏం లేదు.
ఇక్కడ ఎటువంటి ప్రొసీజర్ లేకుండా న్యాచురల్గా ఓన్లీ మెడిసిన్ యూస్ చేసి ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఏం చెప్పలేదు. యాహ్! మ్యామ్. లాస్ట్ స్టెప్ వేసాం ఈ హాస్పిటల్‌కి.
ఓకే, ఇంకా దేవుడు మీకు డాక్టర్ గారిని చూపించారు.
అంతే. యాక్చువల్‌గా నాకు యెస్టర్‌డే బెంగుళూరు వెళ్ళిపోవాలి నేను.
ఓకే,
ఇంకా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఏదైతే అదైందిలే అని చెక్ చేసుకున్నా. పాజిటివ్ వచ్చింది. ఇంకా క్యాన్సిల్ పెట్టుకున్నా టికెట్.
మరి చాలాసార్లు ఇది యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో రెండు గీతలు చూడాలని మీరు వెయిట్ చేసి ఉంటారు.
చాలా వన్ ఇయర్ ఇక్కడికి ఈ మంత్ చాలా హ్యాపీగా ఉంది.
ఎలా అనిపించింది మీకు మీ హస్బెండ్కి?
ఇంకా యాక్చువల్‌గా మా హస్బెండ్‌కి చెప్పలేదు. సార్‌ని కలిసాక చెప్దామని చెప్పి నేను చెప్పలేదు.
ఓకే.
ఇవా ఈ మంత్‌కి వన్ ఇయర్ మేము ఇక్కడికొచ్చి ట్రీట్మెంట్ తీసుకొని స్టార్ట్ చేసి one year eight months eight month course complete అవుతుంది అయ్యింది.
ఓకే. వన్ ఇయర్ అవుతుంది. ఓకే.
ఈ మధ్యలో ఫోర్ మంత్స్ కూడా వన్ మంత్ ట్వంటీ డేస్‌కి, వన్ మంత్ ట్వంటీ ఫైవ్ డేస్‌కి అట్లా పీరియడ్ రావటం. అదే ఆప్షనల్‌గా వదిలేసి నేను బెంగుళూరు వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఓకే. ఓకే.
ఇంకా చ ఒక రాయేసాను. సక్సెస్ అయింది ఇంకా.
ఓకే. సార్ గురించి, మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా గురించి మీలాగా కొంతమంది ఇలాంటి సమస్యలో ఉన్న వాళ్ళకి ఏమన్నా చెప్తారా?
ఇంకా వెంటనే ఇంకా ఇక్కడికొచ్చేసాను. మా ఫ్యామిలీలోనే ఉన్నారు ఒక సిక్స్ మెంబర్స్.
ఓకే. చెప్పండి, వాళ్ళకి ఏమన్నా చెప్తారా?
వాళ్ళు కూడా వస్తారు.
మీ సజెషన్, మీకన్నా సలహా ఇస్తే Sir చెప్పండి.
హ్మ్. ఓకే ma'am. హ్యాపీ మ్యామ్. చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
హ్మ్.
ఎందుకు ఇలా చెప్పమంటున్నామంటే మీలాగా ఈ సమస్యలో ఉన్న వాళ్ళకి ఒక నలుగురికి యూజ్ అవుతుంది అనమాట.
అవును మేడం.
మీరు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరూ ఎక్కడున్నారు సమస్యలు అని ఎత్తుక్కుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేయలేకపోయినా ఇలా మీరు ఇచ్చే వీడియో ద్వారా నలుగురికి అలా మిమ్మల్ని చూసి ఇంకొకరి సమస్య క్లియర్ అవుతుంది.
యాక్చువల్‌గా ఒకళ్ళ వీడియో చూసే మేమొచ్చాము. మా వీడియో చూసి కూడా రావాలి కదా! అంతే.
అందుకని ఇవ్వమంటాము. ఓకేనండి, వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మీకు బాగా యూజ్ అయింది.
Yes ma'am.
ఈరోజు మీరిద్దరూ అమ్మా నాన్న అవుతున్నారు.
Yeah ma'am.
All the best అండి.
Thank you ma'am.
Next time బాబుతో మా దగ్గరికి వచ్చి Video ఇస్తారనుకుంటున్నాను.
Okay ma'am. Thank you ma'am.
చూసారు కదా ఫ్రెండ్స్, సమస్య ఏమీ లేదు, అన్నీ బాగున్నా అల్లున్నోట్లో శనిలాగా వీళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ప్రెగ్నెన్సీ రావట్లే. ఎందుకు అనేది వాళ్ళకి తెలియలా. ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలని చాలా హాస్పిటల్స్లో చెప్పారు. వీళ్ళన్ని హోప్స్ వదిలేసుకున్న టైంలో దేవుడు చూపించినట్టుగా మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్కి వచ్చారు. మన వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా వాళ్ళకి బాగా యూజ్ అయింది. ఓన్లీ మెడిసిన్ ద్వారా న్యాచురల్ ప్రెగ్నెన్సీ పొందారు. ఈరోజు వాళ్ళ ఆనందంతో మీ ముందున్నారు. మీరు కూడా మీ సమస్య ఎటువంటిదైనా మా దగ్గరికి రండి, క్లియర్ చేసుకోండి. Thank you madam. అలాగే ఈ నుంచి మీరు ఎటువంటి ఆహారం తీసుకుంటే మంచిది అనేది సార్ ఒక బుక్ రాశారు.
Thank you ma'am.
ఇది చూసి మీరు ఏ ఫుడ్ తీసుకుంటే మంచిది ఫాలో అవ్వండి.
Okay ma'am. Thank you ma'am.
Thank you.